కోళ్లకి గౌట్ ఒక పెద్ద సమస్యే. ఇది ఒక జీవక్రియ వ్యాధి. అంటే ఇది వాటి శరీరంలో ఆహారం ఎలా వినియోగించబడుతుందో ప్రభావితం చేస్తుంది. రక్తంలో యూరిక్ యాసిడ్ ఎక్కువైతే గౌట్ వస్తుంది. యూరిక్ యాసిడ్ ఒక వ్యర్థ పదార్థం. సాధారణంగా కోళ్లు తమ విసర్జన ద్వారా యూరిక్ యాసిడ్ని తొలగిస్తాయి. గౌట్ ఉన్నప్పుడు శరీరం దానిని త్వరగా తొలగించలేదు. ఇది కోళ్లను అనారోగ్యానికి గురి చేస్తుంది. బ్రాయిలర్ కోళ్లలో గౌట్ సర్వసాధారణంగా మారుతోంది. అంటే ఎక్కువ కోళ్లు అనారోగ్యానికి గురవుతున్నాయి మరియు దురదృష్టవశాత్తు ఎక్కువ కోళ్లు చనిపోతున్నాయి. గౌట్ కారణంగా రైతులు డబ్బును కోల్పోతున్నారు. మనం దానిని ఆపాలి. గౌట్ కోళ్లకు బాధాకరం. దీని అర్థం మనం మాంసం కోసం కోడిని ఉపయోగించకపోవచ్చు. గౌట్ మరియు దానిని ఎలా నివారించాలో అర్థం చేసుకోవడం ముఖ్యం. బ్రాయిలర్ కోళ్లలో ప్రధానంగా రెండు రకాల గౌట్లు ఉంటాయి. అవి విసెరల్ గౌట్ మరియు articulargout. Visceral gout కోడి యొక్క అంతర్గత అవయవాలను ప్రభావితం చేస్తుంది. గుండె, కాలేయం మరియు మూత్రపిండాలు వంటి అవయవాలలో యూరిక్ యాసిడ్ పేరుకుపోతుంది. ఇది చాలా తీవ్రమైనది మరియు కోడిని త్వరగా చంపేస్తుంది. articulargout కోడి యొక్క కీళ్లను ప్రభావితం చేస్తుంది. కీళ్లలో యూరిక్ యాసిడ్ స్ఫటికాలు ఏర్పడతాయి. ఇది కీళ్లను వాపు మరియు బాధాకరంగా చేస్తుంది. కోళ్లు నడవడానికి లేదా తినడానికి ఇష్టపడవు. మీ కోళ్లకు గౌట్ ఉందో లేదో మీకు ఎలా తెలుస్తుంది? లక్షణాలను గుర్తించడం ముఖ్యం. గౌటున్న కోళ్లు చాలా దాహంతో ఉండొచ్చు. వాటికి విరేచనాలు కావచ్చు. వాటి విసర్జనలో తెల్లటి పదార్థం ఉండొచ్చు. ఈ తెల్లటి పదార్థం యూరిక్ యాసిడ్. ఆర్టిక్యులర్ గౌటున్న కోళ్లు కుంటుతాయి. అవి నడవడానికి ఇష్టపడవు. వాటి కీళ్ళు వాచి వేడిగా ఉంటాయి. మీరు ఈ లక్షణాలను చూసినట్లయితే మీరు త్వరగా చర్య తీసుకోవాలి. మీరు చికిత్స చేయకపోతే గౌట్ మీ కోళ్లను చంపేస్తుంది. నాలుగవ విభాగం, చికిత్స మరియు నివారణ కోసం సులభమైన దశలు. గౌట్కు చికిత్స చేయడం కష్టం. మొదటి స్థానంలో దానిని నివారించడం ఉత్తమం. మీ కోళ్లకు ఎల్లప్పుడూ తాజా, శుభ్రమైన నీరు అందుతుందని నిర్ధారించుకోండి. ఇది యూరిక్ యాసిడ్ను బయటకు పంపడానికి సహాయపడుతుంది. మీ కోళ్లకు మంచి నాణ్యమైన ఆహారం తినిపించండి. వాటికి ఎక్కువ ప్రోటీన్ ఇవ్వకండి. అధిక ప్రోటీన్ ఆహారాలు గౌట్కు దారి తీయవచ్చు. మీ కోడి పంజరాన్ని శుభ్రంగా మరియు పొడిగా ఉంచండి. ఇది వ్యాధి వ్యాప్తిని నివారించడంలో సహాయపడుతుంది. మీ కోళ్లకు గౌట్ ఉందని మీరు అనుకుంటే వెంటనే మీ పశువైద్యుడిని సంప్రదించండి. ద విభాగం, మీ కోళ్లను ఆరోగ్యంగా మరియు ఉత్పాదకంగా ఉంచడం. గౌట్ ఒక తీవ్రమైన సమస్య కానీ నిర్వహించవచ్చు. గౌట్ యొక్క కారణాలు మరియు లక్షణాలను అర్థం చేసుకోవడం ద్వారా మీరు మీ పక్షులలో దానిని నివారించడానికి చర్యలు తీసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఆరోగ్యకరమైన కోళ్ళు అంటే ఆరోగ్యకరమైన పొలం. ఈ సులభమైన చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు మీ కోళ్ళు దీర్ఘకాలం మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి సహాయపడవచ్చు.